హాయ్ హలో అండి, welcome back to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అలాగే ఈరోజు మనం వండుకునేది పసుపు పారలు పచ్చి చేపల పులుసు అయితే పెడుతున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఇదే విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే పసుపు పారలు అయితే నేను ఇవి కేజీ అయితే తీసుకున్నానండి. అయితే నేను తలకాయ ఇలాగ లైట్గా తీయించేసిన తర్వాత పొట్టభాగంలో ఉన్నటువంటి వేస్టేజ్ అంతా తీసేసి కళ్ళు కూడా తీసేసిన తర్వాత ఈ విధంగా నేను క్లీన్గా అయితే కడిగేసుకున్నానండి. క్లీన్గా కడిగేసుకున్న తర్వాత చూసారు కదా, దీంట్లో నేను కొంచెం పసుపు ఉప్పు వేసి పక్కనైతే పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. మీకు కావాలి అనుకుంటే కనుక దీంట్లోనే జీలకర్ర, గసగసాలు కూడా వేసుకోవచ్చు. అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్నాను. అలాగే కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడి అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి అల్లం, వెల్లుల్లిపాయి, పచ్చిమిర్చి, టమాటా వేసుకొని మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ని ఆయిల్లోని ఇలాగ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత మనకి పచ్చివాసన అన్నది పోవాలండి. ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉన్నప్పుడు అందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు నేను కారం అయితే తీసుకున్నానండి. మీకు స్పైసీకి ఎంతైతే కావాలో అంత కారం, ఉప్పు కూడా తీసుకోండి. అలాగే చింతపండు పులుసును కూడా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకొని నేను ఇలాగ వాటర్ అయితే పోసేసుకున్నాను. ఈ చింతపండు పులుసు మరిగే వరకు బాగా ఉంచుకోవాలండి. చింతపండు పులుసు బాగా మరిగితే కనుక చేపల పులుసు చాలా టేస్ట్ వస్తుంది. అలాగే పచ్చి చేపలని నేను ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకున్నాను కదండి, అవి కూడా వేసి ఇందులోనైతే వేసి కలిపేసుకుంటున్నాను. ఈ చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అయితే ఈ విధంగా మీరు ట్రై చేయండి. చేపల్ని మనంగా ముందుగా కలిపి పెట్టేసుకున్నా పర్వాలేదు, ఈ విధంగా చేసుకున్నా పర్వాలేదండి. ఈ చేపలు అయితే మాకు చాలా ఈజీగా దొరికాయండి. ఇక్కడ మాకు ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి. అందు గురించి ఈసారి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వెరైటీగా ఈ విధంగానైతే నేను చేసి చూపిస్తున్నాను. అలాగే చేపల పులుసు సగం అయితే మరిగిన తర్వాత చూసారు కదండి, మనకి చేప అయితే ఇప్పుడు సగం ఉడికింది. ఇప్పుడు ఏం చేయాలంటే నేను ఫిష్ మసాలా అయితే తీసుకున్నాను. ఫిష్ మసాలా వేసేసుకుంటున్నానండి వన్ టేబుల్ స్పూను. మీకు ఫిష్ మసాలా లేదు అనుకుంటే కనుక దాంట్లోని ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, గసగసాలు, చెక్క, మొగ్గ వేసి మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసేసుకుంటే ఫిష్ మసాలా కింద రెడీ అయిపోతుంది. అలాగే ఇప్పుడు పూర్తిగా కూడా ఉడికిపోయిందండి చేపల పులుసు. చూసారు కదా, చక్కగానైతే చేపల పులుసు అన్నది మనకు రెడీ అయిపోయింది. నేను ఇప్పుడైతే ఈ చేపల పులుసుకి మనకి ఇంట్లోని ఎంతమంది అయినా చక్కగా తినొచ్చండి. కొంచెం పలచగా పెట్టుకున్నా బాగుంటుంది, చక్కగా చేసుకున్నా బాగుంటుంది అనమాట. అలాగే ఫైనల్గా నేను కొత్తిమీర వేసి అయితే వేసేసుకున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి చేపలు. మీ ఏరియాలో ఈ చేపలను ఏమని పిలుస్తారో మాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేపల పులుసు చల్లారిన తర్వాత అయితేనే బాగుంటుందండి. వేడిగా ఉన్నా బాగుంటుంది, కానీ చల్లారిన తర్వాత చేపల పులుసు తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నాకు చేపల పులుసు ఈ విధంగానైతే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, నేను చాలా నెలలు అయితే వీడియోలు అయితే పెట్టలేకపోయాను.
అలాగే ఇప్పుడు నుంచి అయితే నేను కంటిన్యూస్గా వీడియోలు అయితే పెడతానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల పులుసు అయితే మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంది. మీకు కూడా నచ్చిందని అయితే అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, మన చేపల పులుసును కనుక నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నటువంటి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు. Bye friends.